Hi friends, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో కరివేపాకుతో చట్నీని ఎలా తయారు చేసుకోవాలనేది నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, బెల్లము, వెల్లుల్లి, చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను, నూనె, సాల్ట్. పొయ్యి మీద ఒక బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పక్కన పెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం.
తీసే. మాకెట్టింది తీయలేదు. ఇదే బాగుంది.
కరివేపాకు వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ బౌల్లోకి తీసుకుందాం.
అయిపోతుంది.
ఈ కరివేపాకు చట్నీ మన హెయిర్కి, ఒంటికి చాలా మంచిది. ఈ పిల్లలు అవి తినరు కదా, సో ఇలా పెట్టడం వల్ల, చట్నీ రూపంలో పెట్టడం వల్ల పిల్లలు కరివేపాకు అనేది ఏకంగా తినడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఒక బౌల్లో ఇంకొంచెం నూనె వేసుకొని
స్టార్ట్.
ధనియాలు, జీలకర్ర వేసి వేపుకోవాలి.
ఓకే.
వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి.
బాగా బాగా సమానంగా ఉంది. శ్రీలంక రెండు ఫోటోలు అవేనా?
ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, సో ఇప్పుడు కరివేపాకు, ఈ తాలింపు ఇవన్నీ కూడా మిక్సీ బౌల్లో వేసుకొని
ఓకే.
తగినంత ఉప్పును వేసుకోండి.
వేస్తున్నానే. వేసి.
తర్వాత దీనికి సరిపడినంత బెల్లం కూడా వేసుకొని, చింతపండు ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా మీ పులుపుకి సరిపడగా వేసుకోండి. ఈ మొత్తాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అంతే, కరివేపాకు చట్నీ రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.